Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. దేవుని బిడ్డలారా, గడిచిన వారం దినాలుగా విజయవాడలో ఏర్పడిన అననుకూల వాతావరణ పరిస్థితులను బట్టి నేను వీడియో రూపంలో మీ మధ్యకు రాలేకపోతూ ఉన్నాను. దయతో ఈ ఆడియో మెసేజ్ని ప్రభు కృపను బట్టి వినవలసిందిగా ప్రభు మాటను బట్టి తెలియపరుస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు తెలియపరుస్తూ అంటున్నాడు, దేవుని ఎదుట భక్తి మంచిది, యథార్థవంతమైన, లేకపోతే దేవుడు మెచ్చేటువంటి పవిత్రమైన భక్తి ఏదయ్యా అంటే మొదట ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. లోకంలో బ్రతికినంత కాలం కూడా రకరకాల పరిస్థితుల గుండా మనం వెళతాం. ప్రజలు రకరకాలైనటువంటి మనస్తత్వాలు కలిగిన వారు మనకు ఎదురవుతూ ఉంటారు. ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా, ఎందుకంటే మనం లోకం నుంచి ప్రత్యేకింపబడిన వారం, వేరుపరచబడిన వారం, ఇంకా మరొక మాటలో చెప్పాలంటే మనము కడగబడిన వారం. లోకంలో నుంచి మనల్ని ప్రత్యేకించి క్రీస్తు యేసు ప్రభువు వారు తన రక్తముతో మనలను కడిగి పరిశుద్ధపరిచారు, పవిత్రపరిచారు. కనుక మనం ఇహలోక మాలిన్యము మరలా అంటకుండా బ్రతకాలి. అంటే చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియల ద్వారా ఈ లోక మాలిన్యము మనకు అంటకుండా మనలను మనం భద్రపరుచుకోవాలి, మనలను మనం కాపాడుకోవాలి. తర్వాత దేవుడు మెచ్చేటువంటి భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు. ఈ రోజున దేవుడు మెచ్చే భక్తి అంటే పెద్ద పెద్ద కానుకలు ఇవ్వటం, అర్పణలు ఇవ్వటం, లేకపోతే పెద్ద పెద్ద వేరే ఏదో కార్యక్రమాలు చేయటం అనుకుంటున్నారు. కానీ వాక్యం చెప్తా ఉంది, దిక్కులేని పిల్లలను ఆదరించుట, అలాగే ఇబ్బందుల్లో ఉన్నవారిని పరామర్శించుట. దేవుని బిడ్డలారా, మన ఎదుట దిక్కులేని పిల్లలు ఎందరో ఉన్నారు. వారిని తీసుకొచ్చి మనం పెంచి పోషించలేనప్పటికీ కూడాను వారిని ఏదో ఒక రీతిగా నీ సాధ్యమైనంత వరకు నువ్వు ఆదరించగలగాలి, నీ సాధ్యమైనంత వరకు నువ్వు సహాయం చేయగలగాలి.
ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళ కులం, వారి మతం మనం చూడటం కాదు, కానీ వారి ఇబ్బందులను బట్టి వారిని మనం పరామర్శించగలగాలి. వారి ఇబ్బందులలో మనం చేయగలిగినంత సహాయం చేయాలి. ఇది ప్రభువు మెచ్చేటువంటి భక్తి అయి ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునండి, మనం ప్రభువు మెచ్చే భక్తి చేద్దాం. నువ్వు అనుకున్న భక్తో లేకపోతే నీకు నచ్చిన భక్తో కాదు, దేవుడు మెచ్చేటువంటి నిష్కలంకమైన భక్తి మనం దిక్కులేని వారిని ఆదరించాలి. నిజమే, ఎంతమందిని మనం ఆదరించగలిగాం? మనమే ఆదరణ కొరకు ఎదురు చూస్తాం తప్ప మనం ఎవరిని ఆదరించాలనుకో. మనకెవరైనా సహాయం చేస్తే బాగుండు అనుకుంటాం, కానీ మనం మరొకరికి సహాయం చేయడానికి ముందుకు రాం. కాబట్టి జ్ఞాపకం చేసుకునండి, ప్రభు నీ నిన్ను బలపరుస్తున్నాడు. నీకు సహాయం చేయగలిగిన శక్తినిచ్చినప్పుడు, నీకు ఆదరించగలిగిన శక్తినిచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఆ పని చేయాలి. రోమాపత్రికలో ఉంది, వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తాను అని. మరి మనం ఎలాంటి క్రియలు కలిగి ఉన్నాం ఈ రోజున? ప్రస్తుత కాల పరిస్థితులలో విజయవాడలో ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఏర్పడినటువంటి ఈ భయంకర విపత్తును మీరు ఎరిగి ఉన్నారు గనక మీ వంతుగా మీరు ఎంత సహాయం చేయగలరో, మీరు ఎంతగా ఆదరించగలరో, బలపరచగలరో, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, వారిని ఆదరించండి, బలపరచండి. దిక్కులేని వారైపోయారు చాలామంది. వారి ఇబ్బందుల్లో పరామర్శించి మీ చేతనైనంత క్రైస్తవ బిడ్డలుగా, దేవుని చేత కడగబడిన ప్రజలుగా మీరు సహాయము చేసేవారిగా ఉండాలని దైవజనుడిగా నేను తెలియపరుస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకం బ్రతికినంతకాలం ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనం బ్రతుకుతూ కూడాను అనేకులను బలపరచాలి, పరామర్శించాలి, వారిని ఆదరించాలి. అట్టి క్రీస్తు మనస్సు మీరు కలిగిన వారై దేవునికి ఇష్టమైన ఈ పరిచర్య మీరు చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కలిసి రండి, ప్రార్థన చేద్దాం. దయతో విజయవాడలో ఉన్నటువంటి ప్రజలు విడుదల కొరకు, విమోచన కొరకు, ఇంకా చీకట్లోనే నీటి వరదలోనే చిక్కుకుపోయిన ప్రజల కొరకు నాతో కూడా కలిసి ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, అయా నీ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. మరొక మారు ఇట్టి రీతిగా నీ బిడ్డలను దర్శించుటకు, నీ మాటలను అందించుటకు నీవు ఇచ్చిన కృపను బట్టి మీ కొందనాలు. గడిచిన కాలంలో ఏర్పడిన ఈ భయంకరమైన విపత్తు నుంచి మమ్మల్ని, మా ప్రాంత ప్రజల్ని మీరు కాపాడినందుకు మీకు వందనాలు. అయా ఇంకనూ అనేక మంది చీకట్లోనే ఉండిపోయారు, ఇంకనూ అనేక మంది అదే వరదలో చిక్కుపడిపోయి ఉన్నారు ప్రభు. అటువంటి ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకునండి. దిక్కులేని వారిగా, సహాయము అందని ప్రభా స్థితిలో రోగస్తులై మరణ పడకల మీద కొట్టుమిట్టాడుతున్నారు ప్రభా. సహాయం చేసేవారు లేక, త్రాగటానికి నీరు లేక, తినటానికి ఆహారం లేక బాధపడుతున్న ప్రజలు ఉన్నారు ప్రభా. దుర్వాసన కొడుతూనే ఆ దుర్వాసన కొడుతున్న అదే చోట వారు నివసించవలసిన దుర్భర పరిస్థితులు ఏర్పడ్డాయి ప్రభు. ఇట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వరద ప్రభావం చేత తమ కుటుంబీకులను కోల్పోయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారిని కూడా మీరు ఆదరించండి, బలపరచండి. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, వింటున్న ప్రతి బిడ్డలో నీ కార్యాన్ని చేయమని, దిక్కులేని వారిని ఆదరించి వారి ఇబ్బందుల్లో పరామర్శించగలిగే కృప మాకు దయచేయమని, నీ బిడ్డల ప్రయత్నాల్లో పనుల్లో మీరే తోడయుండి బలపరచమని, విజయవాడ ప్రాంతం అంతటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని, విజయవాడే కానీ గుంటూరే కానీ నాయన, అలాగే తెలంగాణ ప్రాంతంలో ఈ పరిస్థితులు ఏర్పడిన ప్రతి విషయంలో కూడా మీరు కృప చూపించి వారందరినీ విడిపించి నీ కృప క్షేమ సమాధానాలు మాకు తోడించి మమ్మల్ని బలపరచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరలా మీ ముందుకు వస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.